బేకరీ షాప్కి అయితే వచ్చాము మోమోస్ తీసుకుందామని. రాక రాక మేము వస్తే ఆ రోజు మోమోలే చేయలేదు. ఇంత దూరం నడిచి వచ్చాం కదా, ఏదైనా తినేసి వెళ్ళాలి. మరి తినకుండా ఇలా పిల్లలు చూసిన తర్వాత ఊరుకుంటారా? కేక్ కావాలంటే కావాలని చెప్పేసి మారం చేశారు. సరే కేక్ అయితే తినేసి వెళ్దామని చెప్పేసి అయితే కేక్ తిన్నాము. ఆర్మీ క్యాంప్లో ఎలా అంటే ఒకటే కిరాణా షాప్, ఒకటే బేకరీ ఉంటుంది. మనకి బర్త్డేలో అయితే కేక్ తీసుకోవాలంటే ఇక్కడ బేకరీ షాప్ నుండి అయితే ఆర్డర్ చేసుకొని ఇక్కడ నుండి తీసుకొని వెళ్ళాలి. మనకి సౌత్ సైడ్ మిర్చి బజ్జీ ఎలా ఫేమస్, నార్త్ సైడ్ మోమోస్ అయితే అంతే ఫేమస్. కేక్ విషయానికి వస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడైతే క్రిస్టమస్ వస్తుంది కదా, చర్చ్ అయితే బాగా అయితే లైట్స్తో మొత్తం డెకరేట్ చేశారు. మాకు దూరం నుండి అయితే చాలా బాగా అనిపించింది. సరే దగ్గరికి వెళ్ళేసి చూద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నాము. కాకపోతే మాకు దూరం నుండే చాలా బాగా అనిపించింది. లోపలంతా అయితే అట్రాక్టివ్గా అనిపించలేదు. బయట నుండి చూడడానికైతే చాలా బాగా అనిపించింది. మాకైతే ప్రతి సంవత్సరం ఏంటంటే ఆర్మీ క్యాంప్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనేవి చాలా బాగా అయితే గ్రాండ్గా జరిపిస్తారు. ఎందుకంటే ఫ్యామిలీస్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి చాలా బాగా అయితే జరిపిస్తారు. చాలా బాగా అయితే అనిపిస్తుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.